హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి, రేపైతే మేము జర్నీ అయితే చేస్తున్నాము, తిరుపతి వెళ్ళిపోతున్నాం అని చెప్పి. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నిద్ర లేచాను. నిద్ర లేచి ఇంకా నేను రెడీ అయిపోయినా కాఫీ కూడా ఫ్రెష్ చేసేసాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, భవి అప్పటి వరకు చక్కగా ఆడుకున్నాడు. వాళ్ళ అమ్మ నిద్ర లేచింది. ఇంకా లేగానే ఎక్కడికి వెళ్ళిపోయిద్దో అనే టెన్షన్ తోటి మాకు బాయ్ కూడా చెప్పట్లేదు. పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు. ఇక్కడ చూసారు కదా, మేము వెళ్తున్నామని చెప్పి చెప్పులు వేసుకొని మా కోసం అయితే వస్తున్నాడు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయి వెళ్ళిపోతున్నాము. అప్పుడే వచ్చి ఫైవ్ డేస్ అయిపోయింది, వెళ్ళడం కూడా అయిపోతుంది. ఇక నానేమో మార్కెట్కి వెళ్ళి ఆటో అయితే తీసుకుని వచ్చారు. ఇంకా డైరెక్ట్గా మేము చీరాల రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము. ఇక అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా ట్రై ఆటో అయితే ఎక్కుతున్నాం. అప్పటికే సిక్స్ దాటేసింది. సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్. మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ చీరాల్లో బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. ఇక్కడ అందరికైతే బాగా చెప్తున్నాను. ఇంకా నిన్న మా కుమారమ్మమ్మ వస్తూ వస్తూ పూలు అవన్నీ తీసుకొచ్చారు కదా, ఇక పూలు అవి పెట్టుకొని అయితే ఇంకా రెడీ అయితే వెళ్ళిపోతున్నాను. కొంచెం బాధగానే ఉంది వెళ్ళడానికి, కానీ ఇంకా తప్పదు కదా, వెళ్ళాలి. కానీ ఈసారి అవి చాలా చిరాకు పెట్టేశాడు. వెళ్ళడమే బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళకి ప్రశాంతత లేదు, నాకు అంతకంటే ప్రశాంతత లేదు. చిరాకు చిరాకుగా ఉన్నప్పుడు మనం ఉండకుండా వెళ్ళిపోవడమే బెటరు. మనకు చిరాకుగా ఉండి పిల్లోడిని తిట్టుకుంటా చిరాకు చిరాకు పడతా ఉంటే మనం మనశ్శాంతిగా ఉండలేము, వాళ్ళు మనశ్శాంతిగా ఉండలేరు. సో ఫైనల్గా ఈపురుపాలెం అయితే చూసేసాను. నాలుగైదు రోజులు ఉన్నాను, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చూసారు కదా, చాలా యాక్టివ్గా మంచిగా ఆడుకుంటున్నట్టు ఉంటాడు. కానీ నైట్ అయిపోయేసరికి హవిలోకి కొత్త హవీష్ వస్తాడనమాట. మరి ఏమవుతుందో ఏమో తెలీదు. ఇంకా ఫీడింగ్ ఆపడం వల్ల మరేమో తెలియదు, కానీ చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాడు. ఇంక మా డాడీ ఎక్కడ వర్క్ చేస్తారనేది అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చెప్పాను కదా మా ఇంటికి దగ్గరలోనే అని చెప్పి. ఇదేనండి ఐటీసీ. ఎప్పుడు మేము నైట్ టైంలో వస్తాం కదా, ఈరోజు మార్నింగ్ టైంలోనే మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడైతే డ్యూటీలోకి అందరూ వెళ్ళిపోతారు కాబట్టి బయట అంతా ఖాళీగా ఉంది. అదే డ్యూటీ వదిలే టైం అయితే అసలు ఈ రోడ్డు అంతా అసలు వాళ్ళే ఉంటారనమాట, వర్కర్సే ఫుల్గా. ఇది చాలా పెద్దదండి. ఇక్కడ ఎలక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. నేను చెప్పాను కదా ఇది గవర్నమెంట్ జాబ్ లాగే అని. గవర్నమెంట్ జాబ్ అయితే కాదు, కానీ రిటైర్డ్ అయిపోతే డబ్బులు వస్తాయి, పెన్షన్ వస్తుంది. అండ్ ఇప్పుడు హెల్త్, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కూడా రికవర్ కవర్ అవుతాయి అన్నమాట. బాగుంటుంది. మా తాత జాబ్ మా నాన్నకు వచ్చింది. ఏ తర్వాత ఇంకెవరు లేరు కాబట్టి అమ్మేసుకోవడమే ఇంకా మా నాన్న. ఇంక మేము రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ welcome hotel ఉంది. ఇక్కడైతే ఆటో ఆపేశారు. ఇంకా ఆటో ఆపగానే ముందు ఆ హోటల్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. అంత ఇంకా వేరేది ఉంది కానీ అక్కడ ఫేమస్, కానీ ఇంక ఇప్పుడు అంత టైం లేదు, చాలా లగేజీలు కూడా ఉన్నాయి కదా, అందుకని ముందు ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చేసాను నేను. అవికి ఇడ్లీ పెడదామని చెప్పేసి. బయట హోటల్స్లో దోశలు ఏంటంటే చాలా అంటే మెత్తగా ఉండవు కదా, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అది వాళ్ళని నవలడానికి కష్టంగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇడ్లీ ఆర్డర్ పెట్టాను. కనీసం ఒక వన్ ఇడ్లీ కూడా తినలేదు. ఇంకా అక్కడ వాళ్ళందరికి కూడా హాయ్ చెప్తున్నాడు అనమాట. అవి వాళ్ళు చూస్తే చాలు నవ్వడము, హాయ్ చెప్పడము. సగం ఇదే దిష్టి తగులుతుందో మరేమో తెలీదు. అందరు చూసినప్పుడు యాక్టివ్గా ఉంటాడు కదా, దానివల్ల కూడా దిష్టి ఉంటుంది. నరదిష్టికి నల్ల రాయన బద్దలైద్ది కదా, అలాగైనా మరేమో నాకు నిజంగా అర్థం కావట్లేదు.
ఇంటికి వచ్చి నాకు మా ఆయనకి ఇవన్నీ చెప్తా ఉంటే హవికి దిష్టి తగులుతుందేమో అటు ఇటు తిరుగుతూ ఉన్నాం కదా అని చెప్పి అయితే అన్నారు. అదే నిజమేనేమో అనిపించింది నాకు. ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ వచ్చేసి థర్డ్ ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ వచ్చింది. ఇంక ఇక్కడ లిఫ్ట్ అయితే ఉంది కాబట్టి లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాము, లేదంటే ఇంత లగేజ్ తోటి దిగాలి ఎక్కాలి అంటే చాలా కష్టం కదా. ఇంకా అందుకని మంచిగా అయిందిలే అనుకున్నాం మేము. ఇంకా ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో దిగేటప్పుడు లిఫ్ట్ ఉంటుంది. అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే బాగా జరుగుతుంది, డెవలప్ చేస్తున్నారు చీరాల రైల్వే స్టేషన్ని. బాగా డెవలప్మెంట్ జరుగుతుంది, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి కదా, ఇది కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ప్లాట్ఫామ్స్ కూడా పెంచారు. ఇంక ఇక్కడ షాప్స్ కానీ ఇవన్నీ కానీ బాగా డెవలప్ అయింది. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా కరెక్ట్గా ఇక్కడికి వచ్చామా, అవి అయితే ఇంకా పార్టీ చేసేసాడు. ఇంక ఇంటి దగ్గర ఎర్లీగా వచ్చేసాం కదా, ఇక్కడ అదంతా క్లీన్ చేసుకున్నాము మేము. ఇంకా డబల్ డెక్కర్కి అయితే ట్రైన్కి బుక్ చేసుకున్నాము. అంటే ఇంకా ఏ ట్రైన్స్ అవైలబుల్గా లేవు, మళ్ళీ నైట్కి ఉన్నాయన్నమాట. నైట్ ఒకవేళ మేము ఎక్కి వెళ్ళామంటే మార్నింగ్ అయిపోద్ది, మళ్ళీ రేపు మళ్ళీ వెంటనే బయలుదేరాలి. మా డాడీకి రేపు నైటే డ్యూటీ ఉంది. ఈ ట్రైన్ అయితే ఏముంది, మార్నింగ్ మధ్యాహ్నానికి వెళ్ళిపోతాము, మళ్ళీ నైట్కి మా నాన్న రిటర్న్ అయిపోతాడు. రేపు మార్నింగ్ వచ్చి కాస్త రెస్ట్ కూడా తీసుకుంటాడు. ఇక్కడేమో కిందకి దిగేసి నడుస్తున్నాడు, అక్కడేమో ఆ ట్రైన్ ఉంది, మధ్యలో మళ్ళీ ఎక్కడ పడిపోతాడని భయంతో పట్టుకుంటుంటే చూసారు కదా అసలు ఎంత దారుణంగా ఏడుస్తున్నాడో. నిజంగా అవిని అవి రోజు రోజుకి చాలా మొండి మొండిగా అయిపోతున్నాడు. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా చూసారు కదా మా ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ ఇచ్చేసారు, డిస్ప్లే కూడా వేసేసారు. ట్రైన్ సెవెన్ ఓ క్లాక్ రావాల్సింది కానీ లేట్ అయిపోయింది, ట్వంటీ మినిట్స్ లేట్ అయిపోయింది. Double decker Havi first time ఎక్కుతున్నాడు. అంటే లోనంతా ఏసీ ఉంటుందిలే, ఈ సమ్మర్కి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను double decker Vizag to Tirupati ఎక్కాను, తిరుపతి టు విజయవాడ ఎక్కాను, మళ్ళీ విజయవాడ టు వైజాగ్ ఎక్కాను. ఇలా చాలాసార్లు ఎక్కాను, ఎందుకంటే మేము అప్పుడు వైజాగ్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడైతే ఎక్కాను అనమాట. ఇది వైజాగ్ టు తిరుపతి అయితే వస్తుంది. కాకపోతే ఇప్పుడు టెన్షన్ ఏంటంటే నైట్ టైం జర్నీ అయితే హవితోటి బెటర్, కానీ మార్నింగ్ కదా అసలు ఏం చుక్కలు చూపిస్తాడా ఏంటా అని చాలా టెన్షన్గా ఉంది. ఇక్కడ మనకి సీట్స్ సీటింగే ఉంటుంది, స్లీపర్ అయితే ఉండదు, కూర్చొనే ఉండాలి. అండ్ ఎదురొచ్చేసి ఇట్లాగా మనకి ఏమన్నా తినడానికి న్యూస్ పేపర్ ఏమన్నా పెట్టుకోవడానికి అయితే ఇట్లా ఇస్తారు కదా, దాని మీద అయితే చక్కగా హవి కూర్చొని కాసేపు ఆడుకున్నాడు. పోనీలే అనుకున్నాము, మా సీట్లోనే కూర్చోవాలంటే కొంచెం ఫ్రీగా ఉండదు కదా, అదే నార్మల్ స్లీపర్ అనుకోండి సీట్ ఉంటుంది, ఫ్రీగా కూర్చోవడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కరెక్ట్గా మనం కూర్చోవడానికి సరిపోయిద్ది. ప్లస్ పాయింట్ ఏంటంటే ట్రైన్ అంతా ఖాళీగా, అంటే పర్లేదు మరీ రష్గా లేదు, మరీ ఖాళీగా లేదు, కొంచెం కొన్ని సీట్స్ అయితే ఖాళీ ఉన్నాయి, దానివల్ల అదొక ప్లస్ పాయింట్ అయింది. కాసేపు ఎందుకు అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమైద్ది. నా వీడియోస్ ఇదే మొదటిసారి చూసి ఇక్కడ వరకు చూసినందుకు కూడా చాలా thank you అండి. లైక్ చేయడం ఫ్రీనే, ప్లీజ్ ఒక లైక్ చేయొచ్చు కదా, అలాగే కామెంట్ చేయడం కూడా అంతకంటే ఫ్రీనే. కామెంట్ చేయడం వల్ల నాకు మంచిగా అనిపిస్తుంది కదా, నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చెప్తూ ఉంటే నేను కూడా ఏమన్నా చేంజ్ చేసుకోవడం అట్లా కూడా చేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడ మా అమ్మ మా హవి కోసం అని చెప్పి బుక్ పెన్ను ఇచ్చిందనమాట, ట్రైన్లో ఏమన్నా రాసుకుంటాడు అని చెప్పేసి. ఇంకా కాసేపు ఉన్నాడండి అక్కడ, ఇంకా అంతే. దాని తర్వాత ఒకటే ఏడుపు, ఇంకా ఫుల్ ఎండ వస్తుందని చెప్పేసి ఇక్కడ మెష్ లాంటిది ఇచ్చేసారు, అదైతే వేసేసాను. ఇంకా మా సైడే ఎండ వస్తుంది.
ఇక ఇక్కడ దిగిపోయాడండి. దిగిపోయి నడుస్తానంటాడే, నడుస్తానంటాడు, పరిగెడతానంటాడు. మాకేమో టెన్షన్. ఇటు వచ్చేసి ఏంటంటే స్టెప్స్ ఉంటాయి అన్నమాట. నేను మీకు డబల్ డక్కర్ ఎలా ఉంటుంది అనేది కూడా డీటెయిల్గా చూపిస్తాను, ఎందుకంటే చాలామంది ఎక్కువ ఉంటారు కదా అందుకని చెప్పి. మా డాడీ కూడా ఇదే ఫస్ట్ టైం ఎక్కుతున్నారు. మా అత్తయ్య వాళ్ళు మొన్న ఎక్కారు మా చిన్నాడు బచ్చు వాళ్ళతో వచ్చేటప్పుడు. ఇంకా చూసారు కదా, ఇంకా హవి అయితే అస్సలు ఉండట్లేదు, సీట్లోనే ఉండకుండా అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిప్పేస్తున్నాడు. ఇక మా డాడీ కాసేపు అలా చూసుకున్నారు. ఇదిగోండి స్టెప్స్ ఉన్నాయి అనమాట. మాకు డబల్ డక్కర్లో పైన సీట్స్ వచ్చాయి, కింద సీట్స్ ఏంటంటే మరీ ప్లాట్ఫామ్కి అతుక్కొని వెళ్తున్నట్టు ఉండిద్ది విండో. దానికంటే కింద సీట్సే బాగుంటాయి, నాకు కింద సీట్సే నచ్చుతాయి. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే జర్నీ టైం కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. మనకు ఫైవ్ అవర్స్ లోపే తిరుపతి వెళ్ళిపోతాము. చీరాల నుంచి తిరుపతి కొంచెం దగ్గర విజయవాడతో పోల్చుకుంటే. విజయవాడ నుంచి ఇంకొక టూ అవర్స్ కదా చీరాల రావాలంటే, టూ అవర్స్ జర్నీ అనేది తగ్గిద్ది. అండ్ సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ట్వంటీకి అట్లా ఎక్కాం కదా, ట్వెల్వ్ థర్టీ అట్లయితే దిగేస్తాము. అస్సలు కంటే అస్సలు కూర్చోట్లేదు. ఇంకొక ప్ల మైనస్ ఏంటంటే హవికి వైట్ షర్ట్ వైట్ షర్ట్ వేయడం నేను చాలా తప్పు చేశాను. అసలు ఎంత మురికైపోతుందో వైట్ షర్ట్. అబ్బా అనవసరంగా వేసాను రా బాబు, డార్క్ కలర్ వేసి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అస్సలు కూర్చోనంటాడు, పిలిస్తే రాడు, రమ్మంటే రాడు, వినడు. అబ్బా అబ్బా అసలు టార్చర్ చూపించాడు జర్నీ మొత్తము. ఏడుస్తాడు అలాగా. ఇంకా కాసేపు అయినా పడుకుంటే బాగుండు అనిపించింది నాకు. మేము సెవెన్ ట్వంటీకి అట్లా ఎక్కాం కదా, టెన్ ఓ క్లాక్ వరకు ఇంకా అలాగే చేశాడు. ఇక మా డాడీ ఇంకా హవి కోసం అని చెప్పేసి అటు ఇటు వాకింగ్ చేయించడానికి అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా అది కాక హవికి రన్నింగ్ నోస్ అవుతుంది కదా, జలుబు బాగా ఎక్కువైపోయింది, సడన్గా ఎక్కువైపోయింది. ఫీవర్ వచ్చింది కదా, ఇంకా అప్పుడు బాగా ఎక్కువైపోయింది అనమాట. ఇక ఎప్పుడు తగ్గిద్దో ఏంటో, ఇంకా కంటిన్యూస్గా ఈ జర్నీల వల్ల మరేమో ఇంటికి వెళ్తే కానీ ఇంటికి వెళ్తే సెట్ అవుతాడు అనుకుంటున్నాను, లేదంటే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
ఉన్నది ఎవరమ్మా? ఉమ్, బాగున్నాయి నీ చెప్పులు, సూపర్గా ఉన్నాయి. అటు వెళ్ళావా అటు వెళ్ళావా? ఉమ్, సరే.
ఇంకా కాసేపు తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఆకలేసినట్టుంది. నేను ఇంకా బ్రెడ్ అలాగే పిస్తాలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఎందుకంటే జర్నీలోకి ఫుడ్ మెయిన్ అండి, ఫుడ్ లేదంటే చాలా కష్టమైపోయిద్ది. అందుకని మెయిన్గా ఫుడ్ పెట్టుకొని వచ్చాను. ఇంకా కాసేపు ఆ ఫుడ్ కొంచెం తిన్నాడు. తినే అంతసేపు సైలెంట్గానే ఉన్నాడు. ఇంకా బొమ్మలు కూడా కొన్ని పెట్టుకొని వచ్చాను, కార్స్, లైట్ కార్స్ అవి కూడా పెట్టుకొని వచ్చాను. అవికి ఏంటంటే నచ్చితేనే ఆడతాడు, లేదంటే లేడు. ఇంకా ట్రైన్ కొంచెం ఖాళీగా ఉందని చెప్పాను కదా, మా డాడీ అయితే పాపం ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా కంటిన్యూస్ స్లీప్లెస్ నైట్స్ కదా అందరికి కూడాను. ఇంకా వెనక సీట్ ఒకటి ఖాళీగా ఉంటే ఇంకా అక్కడ వెళ్ళి కూర్చున్నారు, ఎందుకంటే హవి ఇక్కడ కూర్చుంటాను అన్నాడు సీట్లో. ఇంకా ఎదురుతుంది కదా, అదైతే చక్కగా పెట్టేసుకుంటే హవి కూడా పడకుండా ఉంటాడు. ఇక్కడ చూసారు కదా ఎంత క్యూట్గా వేషాలు వేస్తున్నాడో, నాకు బ్రెడ్ పెడుతున్నాడు, వీడియోకి పెడుతున్నాడు చూడండి, నాకు పెట్టడంట. అసలు ఎంత తెలుస్తుందో ఇప్పుడు పిల్లలకి. ఇప్పుడు పిల్లల్ని అసలు మనం గెస్ చేయలేము, అన్నీ ముందే తెలుసుకొని పుట్టేస్తున్నారో ఏంటో మరి. ఇంకా మళ్ళీ తినేసిన తర్వాత మా డాడీ మళ్ళీ హవి ఆడడం స్టార్ట్ చేశాడు. ఇంక మా డాడీ లేచి వచ్చి చూస్తూ ఉన్నారనమాట. మళ్ళీ తీసుకెళ్ళి అటు ఇటు అటు ఇటు కాస్త తిప్పుకొని వచ్చారు. పిల్లలకి ఏంటంటే కాళ్ళు మరీ కట్టేసినట్టు అనిపిస్తుంది ఏమో ఇలాంటప్పుడు, అందుకే వాళ్ళు అలా క్రాంకీగా అవుతారు.
మనం అంటే పెద్దవాళ్ళం కాబట్టి ఓకే, మనం ఇప్పుడు జర్నీ చేస్తున్నాం, ఈ టైంకి మనం ఇంటికి వెళ్తామని ఒక ఇది ఉంటుంది కాబట్టి రెస్ట్ తీసుకోవాలి అనుకుంటాము. పిల్లలకి ఏంటంటే అదంతా ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎంతసేపు ఆడుకోవాలి, అల్లరి చేయాలి, ఇదే ఉంటుంది అబ్బా పిల్లలకి. నిజంగా పిల్లలు అంత అంతకు ముందు రోజుల్లో ఎలా కన్నారా అంతమందిని అనేది నాకు ఎప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్క్. కాకపోతే అప్పటి రోజుల్లో ఏంటంటే ఇలా జర్నీలు అటు ఇటు తిరగడాలు ఏమి ఉండే కాదు, ఇంకా వాళ్ళని కూడా వదిలేసేవాళ్ళు ఫ్రీగా. మనం ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా వదిలేయాలన్నా కూడా భయపడుతున్నాము, జర్నీలు అవి కూడా చేయక తప్పట్లేదు. అండ్ ఇప్పుడు నేను మీకు ట్రైన్ అయితే చూపిస్తాను డీటెయిల్డ్గా. ఫస్ట్ అయితే పైన ఇలా ఉంటుంది, తర్వాత కిందకి దిగడానికి ఉంటుంది, మధ్యలో కొంచెం ఒక కొన్ని సీటింగ్స్ వస్తాయి అన్నమాట, మధ్యలో వస్తాయి కరెక్ట్గా డోర్ పక్కనే. ఇంకా డోర్ ఓపెన్ చేస్తే ఏసీ అంతా ఇంకా లోపలంతా ఏసీ, డోర్ ఓపెన్ చేస్తే బయటికి వెళ్తాం డోర్ దగ్గర. ఇంకా కామన్గా వాష్రూమ్స్ అదంతా యాజ్ యూజువల్గా కామన్గానే ఉంటుంది. డబల్ డెక్కర్ బాగానే ఉంటుంది, కూర్చోగలిగే వాళ్ళకైతే జర్నీ కూడా ఎక్కువసేపు అనిపించదు. అండ్ ఏసీ ఉండాలి, సమ్మర్కి ఇబ్బంది పడద్దు అనుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకొక సైడ్ అయితే చూపిస్తున్నాను. ఈ సైడ్ అయితే ఓన్లీ సిక్స్ సీటింగ్సే వచ్చాయి మధ్యలో. ఇంకా మళ్ళీ కిందకి స్టెప్స్ దిగితే కింద మనకి సీటింగ్ అనేది ఉంటుంది. సేమ్ పైన ఎలాగుందో కింద కూడా అలాగే ఉంటుంది. కానీ నాకు ఎందుకనో పైన సీటింగే నచ్చిద్ది. మీరు ఎప్పుడైనా డబల్ డెక్కర్ ఎక్కారా? ఎక్కితే కనుక మీకు ఎలాగ ఇష్టం? ఇది చూడండి, మరీ కిందకు ఉంటుంది విండోలో నుండి చూస్తున్నా కూడా. ఇంక ఇలా డోర్ అయితే స్లైడ్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనమైతే బయటకు వచ్చేస్తాం. ఇదిగోండి డోర్స్ ఇక్కడ అంతా ఇంకా నార్మల్గానే ఉంటుంది. మొత్తానికి డబల్ డెక్కర్ కూడా మొత్తం మీకు ఎలా ఉంటుంది అనేది కూడా చూపించేశాను. ఇంక ఇప్పుడు హవియానో వాళ్ళ తాత అయితే తిరుగుతున్నారు. ఈ డోర్స్ చాలా గట్టిగా ఉన్నాయి, అసలు పుష్ చేయాలంటే కష్టమైపోతుంది. ఇక పిస్తాలు పెడుతున్నాను. ఇంకా రోజు కూడా బాగా రన్నింగ్గా ఉంది. నాప్కిన్ ఖచ్చితంగా ఉండాలి.
బాగుందా? చెప్పాను.
ఇందులో ఒక వన్ అవర్ నిద్రపోయాడు హవి. ఇంకా స్టేషన్ అయితే వచ్చేసాము తిరుపతికి. కరెక్ట్గా మేము తిరుపతిలో దిగే టైంకి స్క్వాడ్ వచ్చేసి ఒకళ్ళని అయితే పట్టుకున్నారు. ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకి ఫైవ్ ఇయర్స్ అని చెప్పి టికెట్లు అయితే తీసుకున్నారంట. పాపం వాళ్ళని అయితే జైల్లో పెడతామని చెప్పి అయితే తీసుకెళ్లారు. ఏమైద్దో ఏంటో తెలీదు. చేయడానికి వచ్చేసాడు.
వెళ్దామా? వెళ్దామా? ఓకే. ఒక్క నిమిషం చెయ్యి వదలాలి. ఒక్క నిమిషం వదిలితే అప్పుడు నేను నడుపుతాను, అప్పుడు నువ్వు పట్టుకుందు. ఒక్క నిమిషం. ఓకే.
ఇంకా చూసారు కదా, మా ఆయనకి అవికి ఆనందమే ఆనందం. నాకైతే కొంచెం రిలాక్సేషన్ వచ్చినట్టే. మా వారి దగ్గరికి వచ్చేసాను కాబట్టి ఇంకా నైట్ టైం డ్యూటీస్ అంతా ఆయనే తీసుకుంటారు హవితోటి. నాకైతే ఇంకా అస్సలు ఓపిక లేదు. ఈ ఫైవ్ డేస్ ఈ వన్ వీక్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాను నేను. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో పుచ్చకాయ అయితే తీసుకొని వెళ్దాము, బాగా ఎండలుగా ఉన్నాయి కదా, ఫ్రూట్స్ ఏం లేవు ఇంట్లో అని చెప్పేసి అయితే అవి అలాగే ఇంకో కొన్ని వెజిటేబుల్స్ కావాల్సినవి అన్నీ కూడా తీసుకుందామని చెప్పి అయితే ఇక్కడ ఆగాము. బట్ చాలా ఎండగా ఉంది. సడన్గా తిరుపతిలో ఇంత ఎండగా ఉంది ఏంట్రా బాబు అనిపించింది అనమాట నాకైతే. ఈ పుచ్చకాయ ఇంత కష్టపడి తీసుకున్నావు, చాలా చండాలంగా ఉంది, అస్సలు బాగాలేదు అది.
ఇక మా ఇంటి దగ్గర ఏమో అక్కడ వర్షాలు పడి చల్లగా ఉంది క్లైమేట్ టైం. పైగా ఈ టైంలో మేము బయటకు కూడా రాలేదు కదా, ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లో ఉన్నా కూడా చుట్టుపక్కల వాతావరణం వల్ల చల్లగా ఉండేది వాతావరణం. ఇంటికి రాగానే ముందు మా అమ్మ నిన్న చీర చీర ఇచ్చి పంపించింది ఉయ్యాల కోసమని. హవి ఇలాగ బాగా భుజం మీద ఉంటున్నాడు, భలే ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పి ఇక రాగానే ముందు మా డాడీతోటి ఉయ్యాలైతే కట్టించేస్తున్నాను. ఇక్కడ మాకు స్కోప్ ఉందన్నమాట. ఈ ఐడియా కూడా మా అమ్మే ఇచ్చింది, లేదంటే నాకు అస్సలు ఆలోచన లేదు. ఇంకా ఆలోచించి చెప్పిందనమాట, ఇక్కడ ఇక్కడ వేసుకోండి మీకు చీర అయితే సరిపోద్ది, చక్కగా ఉయ్యాలు వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా లగేజీలు ఇంకా అన్నీ కూడా ఎక్కడంటే అక్కడే పడేసాను. ముందైతే ఉయ్యాలు సెట్ చేసేస్తున్నాము. అవి కూడా డ్రెస్ అది చేంజ్ చేసేసాను. ఇంకా ఇక్కడ కాసేపు సైకిల్లో కూర్చోబెట్టి చూస్తుంటే కాసేపే ఉంటున్నాడు, ఎక్కడ కూడా ఉండట్లేదు. ఇక్కడికి వచ్చి నాకు సెట్ అవుతాడా లేదా అనేది చూడాలి. ఇంకా ఇప్పటి వరకు అయితే చాలా ఇది చేశాడు కదా, ఇంక ఇంటికి వచ్చేసి నాకు ఏమన్నా సెట్ అవుతాడని నేనైతే చాలా హోప్ చేస్తున్నాను. ఇంక ఉయ్యాలు కూడా కట్టేశాడు నాన్న. ఇక మా వారు ఏంటంటే మార్నింగ్ చికెన్ అలాగే కైమ కూడా తీసుకొచ్చేసారు. మేము ట్రైన్ అనేది వచ్చేసరికి మా వారు చికెన్ కర్రీ ఒకటి వండేశారు. ఇప్పుడు అన్నము అలాగే కైమా కర్రీ అయితే కుక్ చేసేయాలి.
బాగుందా? బాలా
నువ్వుంటే ఇంకెందుకు బాగుండిద్ది, ఎత్తుకునేది ఎత్తుకునే మనిషి ఉంటే
దెబ్బలు పడతాయి.
కానీ అయ్యంలే
మమ్మీ. ఇంకా చెప్పాను కదా మా వారు చికెన్ కర్రీ వండేశారని చెప్పి. ఇంకా కైమా అలాగే అన్నం అయితే పెట్టేశాను. కైమా అయితే వాష్ చేయాలి, అదంతా కూడా మా వారికి రాదు కదా, నేనే అడిగాను అనమాట కైమా తీసుకొని రమ్మని చెప్పి. కైమా తిని చాలా రోజులైంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మా డాడీ కూడా చికెన్ కంటే కూడా మటన్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు, అందుకని ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసి పెట్టేశారు. ఇలా మనం ఇంటికి వచ్చేసరికి ఇలా వంటలు చేసి పెట్ట చేసే వాళ్ళు ఉంటే కూడా చాలా అదృష్టమే కదా. బట్ ఆయన అనుకున్నారు మేము వచ్చే టైంకి అన్నీ కుక్ చేద్దామని చెప్పి, కానీ ఇంకా లేట్గా లేగడము అవన్నీ తీసుకొచ్చి అంతా మన ఆడవాళ్ళకిలాగా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేరు కదా. ఇంకెలాగా ఇదిగోండి ఇంకా ములక్కాయలని కొన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాము. ఇవన్నీ సర్దాలి, కానీ నాకైతే అస్సలు కొంచెం కూడా ఓపిక లేదు. లగేజ్లు కూడా నేను ఏం సర్దలేదు, అలా ఉంచేసాను. ముందు నాకు బాగా ఆకలి అవుతుంది. మేము ఇంటికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది. నాకేమో ఫుల్ ఆకలి అవుతుంది బాగా, ఎప్పుడెప్పుడు వంట అయిద్దా తిందామా అన్నట్టుంది. హవికి ప్రెజెంట్ కొంచెము అన్నం పెట్టేశాను పెరిగేసేసి, ఇంకా నిద్రపుచ్చడానికి ట్రై చేస్తున్నాము. బట్ హవికి ఏం నిద్ర రావట్లేదు, అట్లా చూస్తూ ఉన్నాడు. బట్ ఉయ్యాల నచ్చుతుంది, చిన్నప్పుడు వేయాల్సిన ఉయ్యాలు ఇప్పుడు వేస్తున్నాము. ఇక మేము కూడా అన్నం తినేసాం, మా డాడీకి కూడా అన్నం పెట్టేశాము. అన్నం పెట్టేసిన తర్వాత నాకు బాగా నిద్ర వచ్చేసింది. టూకి అలాగ పడుకుని ఫైవ్ థర్టీకి లేచాను. అవి కాసేపు పడుకొని లేచాడంటే ఇంక వాళ్ళ నాన్నే చూసుకుంటా ఉన్నారు. నేను మాత్రం అసలు ఎంత మొత్తు నిద్ర వచ్చేసిందో. ఇంక ఇంటికి రాగానే విపరీతమైన నిద్ర వచ్చేసింది. ఇంకా మా డాడీ కూడా సెవెన్ ఓ క్లాక్ దాకా పడుకున్నారు. ఇక అప్పుడు లేపేసాము, ఇక్కడ లేదు మీను సాంగ్ పెట్టమని అడుగుతున్నాడు హవి. సరే అని చెప్పి పెట్టామా. ఇదిగో ఇలా చేతులు కట్టుకొని చూ చేతులు కట్టుకో అప్పుడే పెడతానని చెప్పంటే, ఇంకా నేను వీడియో స్టార్ట్ చేయకముందు అయితే చేతులు కట్టుకున్నాడు. వీడియో స్టార్ట్ చేయగానే చేయడు అనమాట, అలాంటి పనులు వేయకూడను హవి.
చేతులు ఓకేనా? చూడు, టీవీ చూడు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
చే చేతులు చేతులు చేతులు.
ఇంకా నిద్ర లెగవగానే నేను లగేజీ కూడా సర్దేశాను. మళ్ళీ రేపు మా వారికి ఆఫీస్ ఉండిద్ది, హడావిడిగా ఉండిద్ది, ఇంక రేపు అస్సలు పని చేసుకోవడానికి అవ్వదులే అని చెప్పేసి లగేజీలన్నీ కూడా సర్దేసిన తర్వాత నేను అన్నం కూడా వండేశాను. కూరలు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇంక అన్నం వండేస్తే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేస్తాము. ఇక ఏంటంటే తినేసామంటే అయిపోద్ది. మా డాడీకి వచ్చేసి టెన్ ఫార్టీకి ట్రైన్ అనమాట. అప్పుడు మేము వెళ్ళాం కదా ఊరు వెళ్ళేటప్పుడు కాకినాడ ఎక్స్ప్రెస్, దానికే టికెట్స్ అయితే బుక్ చేసాము. ఇంకా జశ్వంత్ కూడా వచ్చాడు హవి కోసం అని చెప్పి, మార్నింగ్ నుంచి రాలేదు, ఇంక ఇప్పుడే వచ్చాడనమాట హవిని చూడడానికి. ఇంక వాళ్ళు బీచ్కి వెళ్తున్నాం, షాపింగ్ చేసి వచ్చాం అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఇక పుచ్చకాయ అయితే చాలా వరస్ట్గా ఉంది. అప్పటికి ఎంతో కొంత తినగలిగాను కానీ చూసారు కదా పీస్ పీస్గా టేస్ట్ అస్సలు బాగాలేదు. ఇంత వరస్ట్ పుచ్చకాయ నేను అస్సలు తినలేదు. ఇక జశ్వంత్ వస్తే చాలు హవికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసిద్ది. ఆ పిల్లోడి మీద పడి కొడతాడు, ఏదేదో చేస్తాడు. ఆ పిల్లోడు కూడా అసలు ఏమనడు. ఇంక ఇక్కడ చూడండి పట్టుకోవడానికి పట్టుకుంటుంటే తెగ పరిగెడుతున్నాడు, ఈయన కూడా పరిగెడతా ఉన్నాడు. ఇక మేమందరం కూడా భోజనం చేసేసాము. భోజనం చేసేసి కాసేపు అయితే ఇట్లాగా కొంచెం ఆడుకున్నారు పిల్లలు అంతా కూడాను. ఇంకా స్టేషన్కి కూడా వెళ్ళి నాన్న అయితే వదిలిపెట్టేసి వస్తాము. నాన్న రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోతారు. మా డాడీ ఫైవ్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోతే ఇంటికి సిక్స్ లోపే వెళ్ళిపోతారు. ఇంకొంతసేపు ఏమన్నా పనులు ఉన్నా చేసుకుంటారు కదా. మళ్ళీ నైట్ డ్యూటీ అయితే ఉందన్నమాట. మేము వెళ్ళినప్పుడు మధ్యాహ్నం డ్యూటీలు కదా, సో వన్ వీక్ షిఫ్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్ వచ్చేసి నైట్ డ్యూటీలు అనమాట. ఆ నైట్ డ్యూటీలు ఎంతైనా కొంచెం కష్టంగానే ఉంటాయి కదా, హెల్త్ అది ప్రాబ్లం అయితే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంక ఇక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. షింక్లో బోల్డ్ అన్ని అంట్లు ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు నేను తోమేసుకోవాలి. వీళ్ళు ఇప్పుడు మా డాడీ మా ఆయన వాళ్ళు చూసుకుంటారు కదా హవిని, అందుకని చెప్పి. ఇక టైం అయిపోయింది, అప్పటికే నైన్ థర్టీ దాకా అయింది. ఇంకా మేము స్టేషన్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా నా ప్లానింగ్ ఏంటంటే కారులో వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పటికి హవి పడుకుంటాడులే, పడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, వచ్చినాక నిద్రపుచ్చే పని ఉండదు అని చెప్పి అయితే అనుకుంటున్నాను. మా డాడీ ఏమో ఎందుకు మీరు వచ్చేది, ర్యాపిడో బుక్ చేసేయచ్చు కదా, నేను వెళ్ళిపోతాలే అన్నారు. నేను అన్నాను నువ్వు వచ్చేదే ఎప్పుడో ఒకసారి, అప్పుడు కూడా రాకపోతే ఎలాగో మేము వస్తాంలే ఏం కాదు అని అయితే అన్నాను. మా డాడీ అయితే అస్సలు ఇష్టపడలేదు. ఎందుకమ్మా ఈ టైంలో ఇంట్లో ఉండొచ్చు కదా, ఇంట్లో ఉండొచ్చు కదా అంటానే ఉన్నారు. అవి ఏంటంటే చాలా భయపడిపోతున్నాడు అనమాట, మా డాడీ ఎక్కడ తీసుకెళ్ళిపోతాడో మేము మమ్మల్ని నా అని చెప్పేసి. మరి ఏం అర్థమైద్దో ఏమో తెలియదు కానీ మా డాడీ దగ్గరికి అస్సలు వెళ్ళట్లేదు లాస్ట్లో. ఇంకా కార్ తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా స్టేషన్ దగ్గర కూడా వచ్చేసాము. నేను అనుకున్నాను స్టేషన్ బయటే వదిలేసి వచ్చేద్దామని చెప్పి అనుకున్నాను. బట్ మా వారు అన్నారు లేదు ప్లాట్ఫామ్ దగ్గరికి కూడా వెళ్ళి ట్రైన్ ఎక్కినాక వెళ్దాంలే అని అన్నారు. నేనైతే జస్ట్ నేను జస్ట్ బయట వరకు అయితే అనుకున్నాను. ఇంకా మేము వెళ్ళేసరికి డిస్ప్లే కూడా వేసేసారు. డిస్ప్లే వచ్చేసి సిక్స్త్ ప్లాట్ఫామే. ఎప్పుడు అది సిక్స్త్ మీదే ఉంటుంది, ఒక్కొక్కసారి చెప్పలేం కదా, అందుకని ఎప్పుడైనా కానీ డిస్ప్లే చూసుకొని వెళ్ళాలి, లేదంటే రిస్క్ అనమాట. ఇంక ఇక్కడ ఏ లైట్లు కనపడుతున్నాయి అని చెప్పి మనం ఊరికే ఉండం కదా. పోయినసారి బుడ్డ పిల్లకి కిరీటం తీసుకున్నాను కదా, ఆయన దగ్గర ఇదిగోండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మా డాడీకి వచ్చేసి లోవర్ బర్తే వచ్చింది. ఎప్పుడైనా కానీ మా అత్తయ్య వాళ్ళకి మా మామయ్య వాళ్ళకి బుక్ చేసినప్పుడు మాత్రం అస్సలు లోవర్ బర్తే వాడు, అదేంటో నాకు అర్థం కాదు. మా డాడీకి ప్రశాంతంగా లోవర్ బర్తే వచ్చేసింది. ట్రైన్ వచ్చేసి మేము టెన్ ట్వంటీ కల్లా వెళ్ళిపోయాము. ఇంకా ట్వంటీ మినిట్స్ దాకా అయితే అస్సలు కదలదు.
పెట్టు కిస్ పెట్టు తాత వెళ్ళిపో.
ఇంకా ముద్దు పెట్టమంటే పెట్టడు, రమ్మంటే రాడు, అసలు ఏంటో మరి. చాలాసేపు అడిగాడు మా డాడీ అయితే అస్సలు వెళ్ళలేదు. అవి ఎక్కడ వెళ్ళిపోతామని ఇదో మరేమో తెలియదు కానీ ఫైనల్గా బాయ్ కూడా చెప్పేశాడు.
అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనస్ఫూర్తిగా చెప్పట్లేదు, ఏంటో మరి అంత భయపడిపోతున్నాడు. ఇంకా ఫైనల్గా ఇదిగోండి, ఇక మా డాడీ అయితే వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. అప్పటికే చాలా టైం అయింది కదా, ఇంకా సరేలే అని చెప్పి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా కరెక్ట్గా టెన్ ఫార్టీకే ట్రైన్ అయితే బయలుదేరిందని చెప్పి మాకైతే కాల్ చేసి చెప్పారు. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడు ఇక్కడ ఈ కిటికీలో నుంచి అయితే ముద్దు పెడతాడంట, లోపల నుంచి అయితే పెట్టాడు. ఇప్పుడు ఒక ధైర్యం వచ్చేసింది, ఓకే తాత తీసుకెళ్ళట్లేదు నేను ఇక్కడే ఉంటున్నానని చెప్పేసి. ఇంకా బాయి కూడా ముద్దులు కూడా చాలా పెడుతున్నాడు ఇప్పుడు మాత్రము. ఈ పిల్లలు మామూలు పిల్లలు కాదండి, అన్నీ కడుపులోనే నేర్చుకొని వచ్చేస్తున్నారు. ఇక నాకైతే ఫుల్ టైర్డ్గా ఉంది, కళ్ళు కూడా ఏంటో వాసినట్టు అనిపిస్తుంది. నా మొహమే చూడొచ్చు ఎంత చండాలంగా, అంటే చండాలంగా అంటే నీరసంగా చిరాగ్గా రకరకాలుగా ఉంది. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి మా హవిని ఏది నీ ట్రైన్ ఏది నీ కార్ అంటే అది చూపిస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి విష్ణు నివాసము. విష్ణు నివాసం దగ్గర చూసారు కదా ఎంత క్యూ ఉందో బాబోయ్.
ఇచ్చుడు తాత వెళ్ళిపోయాడు కదా, బాధేస్తుందా?
ఇప్పుడు హాలిడేస్ కూడా ఇచ్చేసారు కదా చాలా మందికి, ఇక ఫుల్ రష్ ఉంటుంది.
అవునా, మరి ఎందుకు తాత దగ్గరికి వెళ్ళాలా పిలిస్తే?
ఇక కాసేపు ఆడుకున్నాడు.
తాత ఎక్కడికి వెళ్ళాడమ్మా? తాత ఎక్కడికి వెళ్ళాడు? ఆచి వెళ్ళాడా? బాయ్ చెప్పావా? చెప్పు, బాయ్ చెప్పావా? ఎలా చెప్పావు బాయ్? చూపించు. ఇలా చెప్పావా?
కాసేపు మాట్లాడిన తర్వాత హవి నిద్రపోయాడు నేను అనుకున్నట్టుగానే. ఇంక ఇంటికైతే వెళ్ళిపోగానే వెంటనే మేము కూడా పడుకున్నాము. ఇక నైట్ అయితే నిద్ర లేపేశాడు. ఇంకా యాజ్ యూజువల్గా రొటీన్ అలాగే ఉంది ఈ రోజు నైట్ కూడా. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వెళ్ళిపోయాడు మా డాడీ కూడా, ఇంకా ట్రైన్ కూడా బయలుదేరిందని కాల్ చేశాడు ఇంటికి వెళ్ళేసరికి. రేపు మార్నింగ్ అయితే రీచ్ అయిపోయాడు. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. బాయ్ బాయ్. ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.